కథాస్రవంతి.
డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారి సంపాదకత్వంలో వెలువడిన కథల లోగిలి కథా సంపుటి నుండి మన్నించు నాన్నా కథ, రచన శ్రీ పాణ్యం దత్త శర్మ, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. రేయ్, ఈ నెల నాకివ్వవలసిన డబ్బు ట్రాన్స్ఫర్ చేయలేదే, ఎందుకు ఆలస్యం అని అడిగాడు కొడుకును వెంకటపతి. ఈ నెల కొంచెం డబ్బు అడ్జస్ట్ కాక అంటూ నసిగాడు పుత్రరత్నం శశాంక్. అవన్నీ చెప్పకు, మన ఒప్పందం ప్రకారం ప్రతి నెల 20,000 ఇచ్చి తీరాల్సిందే, కుదరదంటే నీ పెళ్ళాన్ని పిల్లల్ని తీసుకుని వేరే వెళ్ళిపో అంటూ నిష్కర్షగా చెప్పాడాయన. ఈయనకంటే కాబూలీ వాలా నయం అనుకున్నాడు శశాంక్. వెంకటపతి ఎల్ఐసిలో ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాడు. పెన్షన్ 50,000 వరకు వస్తుంది. ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో కన్సల్టెంట్గా పనిచేస్తాడు. వాళ్ళు 30,000 ఇస్తారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ మ్యూచువల్ ఫండ్స్లో ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టాడు. వాటి ద్వారా వచ్చే వడ్డీ తీసుకోడు, గ్రోత్ ఆప్షన్ ఇచ్చాడు. వెంకటపతి కొడుకు శశాంక్ ఎంఫార్మ్ చేసి హైదరాబాద్లోనే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్లో పనిచేస్తున్నాడు. అతని భార్య అనఘ బీఎస్సీ చదివింది, గృహిణి. వాళ్ళకి ఒక బాబు, పాప. బాబుకు 5 ఏళ్లు, స్కూల్కెళ్తున్నాడు. పాప ఏణ్ణర్థం పిల్ల. ఈ తరం యువతలాగే శశాంక్కు డబ్బు ఖర్చు చేయడమే ఇష్టం, దాచుకోవడం తెలీదు. ఇక్కడే తండ్రి కొడుకులిద్దరికీ తగాదా వస్తుంది. శశాంక్కి సంవత్సరానికి 13 లక్షల వరకు ప్యాకేజీ వస్తుంది. అంటే నెల నెల లక్షకు పైనే జీతం. ప్రతి 4-5 సంవత్సరాలకి కారు మార్చి కొత్తది కొనాల్సిందే. దాని ఈఎంఐ 20,000కు పైగా బ్యాంకు కట్టాల్సిందే. లక్షణంగా ఉన్న కారును అమ్మడం ఎందుకు, కొత్తది కొనడం ఎందుకు అంటాడు వెంకటపతి. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అనే సామెత కూడా ఉటంకిస్తాడు. అయినా కొడుకు వినడు. ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులొస్తాయని 2 ఏళ్ల కిందట నాగోలులో ఓ అపార్ట్మెంట్ తీసుకున్నాడు శశాంక్. దానికి నెల నెల 30,000 బ్యాంకు కట్టాలి. దానికి 10,000 అద్దె వస్తుంది. కానీ అద్దెకున్నవాడు ఖాళీ చేసిన తర్వాత వేరే వాళ్ళు చేరడానికి 2 నెలల గ్యాప్ వస్తుంది. అప్పుడు అద్దె రాదు సరికదా, ఇన్స్టాల్మెంట్ మాత్రం కట్టక తప్పదు. దానికి తోడు ప్రతి నెల ఏదో ఓ రిపేరు, ప్లంబర్కు ఎలక్ట్రీషియన్కు 3-4 వేలు చదివించుకుంటూ ఉండాలి.
పేరుకు 13 లక్షలు అంటారు గాని దాంట్లో 30% ఇన్కమ్ ట్యాక్స్కే పోతుంది. ఇక ఆన్లైన్ మార్కెటింగ్ ఉండనే ఉంది. రకరకాల ఆఫర్లు వస్తూనే ఉంటాయి. కొడుకు కోడలు ప్రతి వారం ఏదో ఒకటి ఆర్డర్ చేస్తూనే ఉంటారు. అది వేలల్లోనే ఉంటుంది. ఇక ప్రతి వారాంతం సినిమాలు, రెస్టారెంట్లకు వెళ్తారు. మల్టీప్లెక్స్లో చూస్తే తప్ప సినిమా చూసినట్లుండదు వారికి. మొక్కజొన్న పేలాలు డబ్బా 350, కాఫీ 200 ఇలా ఉంటాయి అక్కడ రేట్లు. కింది అంతస్తులో రకరకాల షాపులు 10 రూపాయలు విలువ చేసేదాన్ని 40కి అమ్ముతారు. వ్యవస్థాగతమైన దోపిడీ. ఇక రెస్టారెంట్లలో రాగి గిన్నెల్లో కూరలు ఒక్కోటి 300కు తక్కువ ఉండవు. ఇలా ప్రతి వారం 5-6 వేల దాకా వదులుతుంది. శశాంకకు నెల చివరి వారంలో చేతిలో పైసా ఉండదు. తండ్రి దగ్గరున్నందుకు నెల నెల 20,000 ఇవ్వాల్సిందే. ఆ డబ్బు ట్రాన్స్ఫర్ చేసే వరకు చంపుకు తింటాడాయన. పోనీ వేరే ఉందామా అంటే తల్లిదండ్రులంటే ఇష్టం. ముఖ్యంగా అత్తాకోడళ్ళు చాలా సఖ్యంగా ఉంటారు. పిల్లలిద్దరూ చక్కగా క్రమశిక్షణతో పెరుగుతారు. అపార్ట్మెంట్ తీసుకోవడం కూడా వెంకటపతికి ఇష్టం లేదు. తాను ఎల్బీ నగర్లో 20 ఏళ్ల కిందటే కట్టించిన 2 ఫ్లోర్ల ఇండిపెండెంట్ ఇల్లుంది కదా అంటారు. స్థలానికి రాను రాను విలువ పెరుగుతుంది కానీ అపార్ట్మెంటుకు విలువ అంతగా పెరగదంటాడాయన. శశాంకకు ఈ మాటలు చెవికెక్కవు. వెంకటపతి ఎక్కడికైనా సిటీ బస్సుల్లోనే వెళ్తాడు. కాలనీలో అయితే నడుస్తాడు. కొడుకు క్యాబ్ బుక్ చేస్తానంటాడు. ఏదైనా అకేషన్ కోసం ప్రయాణాలు పడితే సెకండ్ ఏసీలో రిజర్వేషన్ చేస్తానంటాడు కొడుకు. మామూలు స్లీపర్ క్లాస్ చాలంటాడు తండ్రి. కొడుకు కుటుంబంతో తమ వద్ద ఉన్నందుకు నెల నెల 20,000 తీసుకోవడం వెంకటపతి భార్య అరుంధతమ్మకి అస్సలు ఇష్టం ఉండదు. మనకేమైనా తక్కువైందా, బాగుండదు, వాడి దగ్గర తీసుకోకండి అంటూ నచ్చ చెప్పాలని చూస్తుందామే వెంకటపతి ససేమిరా. ఒకరోజు కొడుకును కోడలిని భార్యను కూర్చోపెట్టి తను రిటైర్మెంట్ అయిన తర్వాత ఎంత వచ్చింది, ఎక్కడెక్కడ దాన్ని ఇన్వెస్ట్ చేసింది వివరించబోతే కొడుకు అదేమంత పెద్ద విషయం కాదన్నట్టు మాట్లాడి లేచి వెళ్ళిపోయాడు. కాలం శరవేగంగా పరుగులు తీయసాగింది. శశాంక్ కొడుకు 10th pass అయ్యాడు. ఇంటర్మీడియట్ కార్పొరేట్ కాలేజీలో చదివించాలంటే ఐఐటి ఓరియంటేషన్తో సహా 2 ఏళ్లకు 10 లక్షలవుతుంది. తర్వాత ఇంజనీరింగ్ సరే సరి. అది పూర్తయిన తర్వాత వాడిని యుఎస్కి పంపి ఎంఎస్ చేయించాలని శశాంక్ కోరిక. ఈ వ్యవహారం అంతా దాదాపు ₹1 కోటి వరకు వెళుతుంది. శశాంక్ వద్ద అంత డబ్బు లేదు. ఏ నెలకు ఆ నెల లోటు బడ్జెట్టే. సరే, ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటే సరి అనుకున్నాడు. రకరకాల ఈఎంఐలు అతని జీతంలో సింహభాగాన్ని హరిస్తున్నాయి.
జాబ్లోని స్ట్రెస్ వల్ల, నైట్ షిఫ్ట్ల వల్ల శశాంక్ నలిగిపోతున్నాడు. 40 ఏళ్లకే డయాబెటీస్ వచ్చింది. ఈ లెక్కన మరో 10 ఏండ్ల కంటే ఉద్యోగం చేయలేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. జీతం క్రమంగా పెరుగుతున్నా దానికి అనుగుణంగా ఖర్చులు, ఇన్కమ్ ట్యాక్సు పెరుగుతూ వస్తున్నాయి. వెంకటపతికి 70 సంవత్సరాలు దాటి కన్సల్టెంట్ ఉద్యోగం మానేసి చాలా ఏళ్లయింది. ప్రతి నెల కొడుకు దగ్గర 20,000 వసూలు చేయడం మాత్రం మానలేదు. ఒకరోజు ఉదయం ఇంటి దగ్గరున్న పార్కులో వాకింగ్ చేస్తున్నాడు వెంకటపతి. అకస్మాత్తుగా గుండెల్లో ఆయాసం వచ్చింది. శ్వాస తీసుకోలేకపోతున్నాడు. కాలిబాట పక్కనే ఉన్న సిమెంటు బెంచి మీద ఒరిగిపోయాడు. తెలిసిన ఆయన ఒకరు వెంకటపతిని చూశాడు. అయ్యో సార్, ఏమైంది? ఎందుకలా అయిపోతున్నారు అని అడిగాడు ఆయన ఆందోళనగా. వెంకటపతి మాట్లాడలేకపోతున్నాడు. కష్టం మీద తన జేబులోంచి బేసిక్ మోడల్ సెల్ ఫోన్ తీసి, మా అబ్బాయికి ఫోన్ చేయండి, శశాంక్ అని ఉంటుంది చూడండి అని చెప్పగలిగాడు. శశాంక్ ఇంట్లోనే ఉన్నాడు. తండ్రి నుంచి ఫోన్. ఆయన సామాన్యంగా తనకు ఫోన్ చేయడు. నాన్నా చెప్పండి అన్నాడు. బాబూ శశాంక్, నేను మీ కాలనీలోనే ఉంటాను. నాన్నగారు బాగా తెలుసు. ఆయన పార్కులో స్పృహ తప్పి పడిపోయారు. నీవు వెంటనే రావాలి అన్నాడు. శశాంక్ వెంటనే కారు తీసుకుని పార్కుకి వెళ్ళాడు. తండ్రి బెంచి మీద అచేతనంగా వాలి ఉన్నాడు. ఫోన్ చేసిన ఆయన, పదండి త్వరగా హాస్పిటల్కి తీసుకువెళదాం అన్నాడు. ఇద్దరూ కలిసి వెంకటపతిని కష్టం మీద కారు వెనక సీట్లో చేర్చారు. నేను డ్రైవ్ చేయగలను, నీవు నాన్నగారి దగ్గర కూర్చో అన్నాడాయన. ఎల్బీ నగర్లోనే గ్లోబల్ హాస్పిటల్ ఉంది. కారు వెళ్తూ ఉండగా తండ్రి తల తన ఒళ్ళో పెట్టుకుని కూర్చున్న శశాంక్ ఆయన ఏదో చెబుతున్నట్లు గ్రహించి, చెప్పండి అన్నా అని ఆయన నోటికి దగ్గరగా చెవి నుంచాడు. బీరువాలో నల్ల బ్యాగు, బ్యాంకు అంటున్నాడాయన అస్పష్టంగా. ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న, ప్రశాంతంగా ఉండండి అన్నాడు శశాంక్. కారు గ్లోబల్ హాస్పిటల్ చేరింది. స్ట్రెచర్ మీద లోపలికి తీసుకుని వెళ్లారు. కార్డియాలజిస్ట్ ఒక ఆయన వెంకటపతిని పరీక్షించి చెప్పాడు, massive heart attack, he's no more. Shashank తండ్రి శవం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చాడు. కర్మకాండాలన్నీ పూర్తయ్యాయి. దుఃఖం ఉపశమించింది అందరిలో. శశాంక్కు తండ్రి చివరి మాటలు గుర్తొచ్చాయి. బీరువాలో నుండి తండ్రి నల్ల బ్యాగ్ తీసుకుని సోఫాలో కూర్చుని తెరిచి చూశాడు. పైనే ఒక కవరు, దానిమీద చిరంజీవి శశాంకకు అని రాసి ఉంది. లోపల కాగితం మీద వెంకటపతి దస్తూరిలో ఇలా రాసి ఉంది.
నాన్నా, ఆర్థిక క్రమశిక్షణ లేని నిన్ను ఎంత హెచ్చరించినా నీ పద్ధతి మార్చుకోలేదు. నీ పిల్లలు ఎదిగి వచ్చారు. నీవెలాగో భవిష్యత్తు కోసం పొదుపు చేయవు. అందుకే ఈ 15 సంవత్సరాలుగా బలవంతంగా నెలకి 20,000 తీసుకున్నాను నీ దగ్గర. దానికి నా పెన్షన్లోంచి 10,000 కలిపి ఎస్బీఐలో సిప్లో పెట్టుబడి పెడుతున్నాను. అది పెరిగి ప్రస్తుతం 1,20,00,000 అయింది. అమ్మకు చివరి వరకు ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. ఈ డబ్బును నా ఇతర బెనిఫిట్స్ను మనవడి పై చదువులకు, మనవరాలి పెళ్లికి ఉపయోగించుకో. ఇకనైనా జాగ్రత్త పడు నాన్న, నన్ను మన్నించు నాన్న అని ఆ లెటర్ నుదుటి కానించుకుని విలపించాడు శశాంక్. మీరింతవరకు మన్నించు నాన్నా కథ విన్నారు. రచన శ్రీ పాణ్యం దత్త శర్మ, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.